మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్కి నాలుగో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు తన డ్రీము పోలవరం ప్రాజెక్టు. మరి ఈ పోలవరం ప్రాజెక్టుని స్వయంగా పరిశీలించి రైతులకి, రైతాంగానికి, ఉభయ గోదావరి జిల్లాలే కాదు ఉత్తరాంధ్ర జిల్లాలకి, రాయలసీమ జిల్లాలకి లక్షలాది ఎకరాలకు ఈ సాగునీరు అందించే ప్రక్రియ ఈ పోలవరం ప్రాజెక్టు. మరి వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు, ఈ జిల్లా పరిధిలో ఉన్న పోలవరం ప్రాజెక్టుకి ఒక ఒక కాసేపట్లో రాబోతున్నారు. పదకొండు గంటలకి గుంటూరు జిల్లా ఉండవల్లిలో తన క్యాంప్ హౌస్ నుండి హెలికాప్టర్లో బయలుదేరతారు. అక్కడ నుండి పదకొండు నలభై ఐదుకి ప్రస్తుతం మేము హెలిప్యాడ్ దగ్గర ఉన్నాం, పోలవరం హెలిప్యాడ్ దగ్గర ఉన్నాం. హెలిప్యాడ్కి చేరుకుంటారు. ఇక్కడ పది నిమిషాలు అధికారులు, ప్రజాప్రతినిధులతో అందరితో కూడా వారితో మాట్లాడతారు. అది అయిన తర్వాత మొత్తం ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న ఏమైతే ట్యాంక్ గైడ్ బండ్ ఉన్నాయో, ఏమైతే స్పిల్వే ఉన్నాయో ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ముప్పై ఆరు సార్లు ఈ పోలవరం ప్రాజెక్టుకి ప్రతి సోమవారం, అంటే నెలలో ఒక సోమవారం, సోమవారం అంటేనే పోలవరం, పోలవరం అంటేనే సోమవారంగా చేసిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ రోజున సోమవారం నాడు, ఇక ప్రతి నెల ఒక సోమవారం నాడు ఖచ్చితంగా పోలవరం సందర్శన చేయబోతున్నారు చంద్రబాబు గారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ దాదాపుగా వ్యూ పాయింట్ చూస్తున్నాం. ఇక్కడ గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. పోలవరం ప్రాజెక్టు పురోగతి లేదు. చంద్రబాబు గారి నాయకత్వంలో నాలుగు గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే ప్రాజెక్ట్ అంతా కూడా చక్కగా శరవేగంగా పనులు జరిగాయి. సో వాటర్ కూడా ఆ కింద నుంచి వచ్చే వాటర్ కూడా పారుదల ఉండేది. కానీ ఎక్కడెక్కడ ఆగిపోయి పనులన్నీ స్తంభించిపోయి ఎక్కడ కూడా యంత్రాలు కూడా పనిచేయలేని పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా గత ప్రభుత్వం పక్కన పెట్టేసి రైతాంగానికి తీవ్ర అన్యాయం చేసింది అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం. మరి వాళ్ళ మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క టార్గెట్ అమరావతి, పోలవరం ప్రాజెక్టు. మరి ఈ రెండింటిని టార్గెట్ చేసుకుని ఈ రెండింటిని సక్సెస్ఫుల్గా చేయాలి. ప్రధానమైన పాత్ర అమరావతి, రెండోది పోలవరం ప్రాజెక్టు. మరి కాసేపట్లో చంద్రబాబు గారు ఈ ప్రాజెక్టు దగ్గర రాబోతున్నారు. మొత్తం క్షుణ్ణంగా మధ్యాహ్నం వరకు ప్రాజెక్ట్ అంతా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అధికార ఇరిగేషన్ అధికారులతో, ప్రజాప్రతినిధులతో క్షుణ్ణంగా మాట్లాడి వారికి ఏం కావాలి, ఇక్కడ ఏం అవసరం, ప్రస్తుతం ఉన్న నిధులు ఏంటి, బడ్జెట్ ఏంటి, ఏ వర్క్ ఎలా జరుగుతుంది, వీటన్నిటి మీద క్షుణ్ణంగా చంద్రబాబు గారు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా మళ్ళా పూర్వపు పూర్వ వైభవం పోలవరం ప్రాజెక్టుకి రాబోతుందని చెప్పి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు మన ప్రమాణ స్వీకారం చేసినారు చెప్పారు. రెండు సంవత్సరాల్లో ఈ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ దేశానికి అంకితం చేస్తామని చెప్పన్నారు. ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు చంద్రబాబు గారు తెచ్చుకోబోతున్నారు. మరి దీనివల్ల ఒక శుభ పరిణామం పోలవరం ప్రాజెక్టుకి. ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు వేళ లక్షలాది మంది రైతాంగానికి సాగునీరు అందించడానికి కూడా దోహదపడుతుంది. ఇవాళ ఈ నేపథ్యంలో మరి ఈవేళ తొలిసారిగా పోలవరం ప్రాజెక్టుకు వస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజాప్రతినిధులు, అధికారులను కూడా ఘన స్వాగతం పలకబోతున్నారు. మరి హెలిప్యాడ్ దగ్గర ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. స్వాగతం పలికిన వెంటనే ప్రత్యేక బస్సులు అధికార యంత్రాంగంతో మీడియాతో కలుపుకుని మరి పోలవరం ప్రాజెక్టులో అన్ని విభాగాలని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ప్రత్యేకమైన ఒక ఈ ప్రాంతం చూస్తే కొన్ని ఏళ్ల తర్వాత ఈ ప్రాంతంలోకి వస్తే ఎక్కడేసిన గొంగలు అక్కడ అన్నట్టుగా కనిపిస్తున్న వాతావరణం చూస్తే మరి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు కూడా మరి ప్రభుత్వం ఆలో ప్రభుత్వం గైడెన్స్ లేకపోతే అధికారులు ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి ఈ ఈ ఈ ప్రక్రియలో భాగంగా మరి ఇరిగేషన్ అధికారులు, principal secretary, chief engineers, superintendent engineers అందరూ కూడా ఇక్కడే మకాం చేసి గత రెండు రోజులుగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోగ్రాం ఫిక్స్ అయిన తర్వాత ఇవన్నీ చాలా పగడబందీగా చేసే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా కాసేపట్లో చంద్రబాబు గారు ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి రాబోతున్నారు. మరి వచ్చిన తర్వాత క్షుణ్ణంగా పరిశీలించి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకి మళ్ళా ప్రాజెక్టులోకి గెస్ట్ హౌస్లోకి వచ్చి అక్కడ నుండి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడతారు. ఆ తర్వాత రెండు గంటలకి మీడియాతో కూడా మాట్లాడతారు. మీడియాతో కూడా మాట్లాడి అసలు ఈ ప్రాజెక్టు పూర్వం వైపు ఏంటి, పరిస్థితులు ఏంటి, ఈ ఐదు సంవత్సరాల్లో ఎలా విధ్వంసం అయింది, ఎంత ఖర్చు పెట్టారు ఈ ప్రాజెక్టుకి, ఇప్పటి వరకు ఏంటి ఈ పరిస్థితి అనే దాని మీద క్షుణ్ణంగా అధికారులను అడిగి తెలుసుకుని మీడియాతో కూడా రాష్ట్ర ప్రజలకి ఇప్పటివరకు ఈ ప్రాజెక్టు ఇంత నిర్వీర్యమైంది కాబట్టి ఎందుకు జరిగింది, దీన్ని ఎలా మళ్ళా మెయిన్ లోన్లో తీసుకొచ్చి పరుగులు తీయించడానికి ప్రాజెక్ట్ని పరుగులు తీయించే పనిలో చంద్రబాబు గారు పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మరి కాసేపులు వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడి మీడియాతో మాట్లాడిన తర్వాత ఏమేం పాయింట్స్ ఏమేమి గుర్తించారు, ఎక్కడెక్కడ పనులు ఆగిపోయినాయి అనేది చాలా కూలంకుషంగా చంద్రబాబు నాయుడు గారు మీడియా దగ్గర వివరించనున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి ఈ పోలవరం ప్రాజెక్టు యొక్క గత ఐదు వేల ఐదేళ్ల కాలంలో ఉన్న దుస్థితిని ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని మరింత పరుగులు తీయించే విధంగా అడుగులు వేయబోతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తొలి పర్యటనతోనే ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు కానీ, ప్రజలకు కానీ, అదేవిధంగా గిరిజనులు, గిరిజనేతలకు కూడా ఈ ప్రాంతంలో ఒక విధమైన ఆనందం కలుగుతుంది. చంద్రబాబు గారు వస్తే ఖచ్చితంగా ప్రాజెక్ట్ పూర్తవుతుంది. అదేవిధంగా గిరిజనులకు రావాల్సిన ఏమైతే రాయితీలు ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతుందనేది. అదేవిధంగా ఈ స్థా ఈ భూములకు సంబంధించి ఎవరైతే పోలవరం ప్రాజెక్టుకి ఎవరైతే కొంత ఆవాసాలు ఉన్నాయో అవన్నీ భూములు పోయాయో వారందరికీ కూడా ప్రత్యేక కాలనీలు, ఇల్లు నిర్మాణం పెండింగ్లో ఉంది గత ప్రభుత్వంలో, అవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మించి వారందరికీ గిరిజనులు కూడా ఆదుకునే ప్రక్రియ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే గత ఏజెన్సీలు గత ప్రభుత్వంలో మెగా అండ్ మెగా ఏజెన్సీ పనిచేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నవయుగ కూడా గతంలో ఫస్ట్లో స్టార్టింగ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు నవయుగ ఏజెన్సీ వాళ్ళు ఈ కాంట్రాక్ట్ని తీసుకున్నారు. తర్వాత రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం మారిన దృష్ట్యా మెగా కంపెనీ వాళ్ళు చేశారు. మరి ఇప్పుడు మళ్ళా నవయుగ కంపెనీయే మళ్ళీ మిగిలిన వర్కులు కూడా పూర్తి చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. మరి వాళ్ళ ప్రెస్ మీట్ తర్వాత ఇరిగేషన్ అధికారులతో సమీక్ష తర్వాత మరి ఈ ఏజ ఈ యొక్క కాంట్రాక్ట్ నవయుగ ఏజెన్సీకి ఇవ్వబోతున్నారా, ఎలా ఇవ్వబోతున్నారా అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా ఈ జిల్లా సంబంధించిన వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు. మరి ఆయనకు కూడా రైతాంగం మీద పూర్తి అవగాహన ఉంది. ఖచ్చితంగా ఈ రైతాంగానికి, రైతులకి రైతుల ప్రభుత్వం అనిపించుకోవాలని చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నంలో భాగంగా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకే ఇరిగేషన్ శాఖ మంత్రిని డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి ఇచ్చారు. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు కృత నిశ్చయంతో సంకల్పంతో ఉన్నారు. ఒకటి అమరావతి, రెండు పోలవరం, ఈ రెండు పూర్తి చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్లకి ప్రజలకి ఏం కావాలో అన్నీ కంప్లీట్ చేసినట్టు అవుతుందనేది చంద్రబాబు గారి ఆలోచన. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, పోలవరం ప్రాజెక్ట్, MTV.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.